Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు అయితే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఛానల్ నుంచి వ్లాగ్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు చేపల పులుసు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీకు. ఎండింగ్ వరకు చూసేయండి.
మధ్య మధ్యలో కొద్దిగా సౌండ్ డిస్టర్బెన్సెస్ వచ్చాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, మా పిల్లలు చదువుకుంటున్నారు అందువల్ల. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye, take care.